హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Sri Lakshmi Ganesha YouTube channel అండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే సింపుల్గా ఇంట్లో చేసుకునే క్యారెట్ ఫ్రై అండి. ఇది చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడతారు ఈ క్యారెట్ ఫ్రైని. కొద్దిగా కారం వేసుకొని పెడితే, తక్కువ వేసుకొని చూస్తే చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా పిల్ల పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇది బ్యాచిలర్స్కు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. క్యారెట్కి తగ్గట్టు వేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోకూడదు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు కదా ఆయిల్. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఈ ఆనియన్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గాలండి. నేను క్యారెట్ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత ఈ ఆనియన్ ఉడికిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు అనేటివి వేసుకుంటున్నానండి. తర్వాత ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత పసుపు వేసుకున్నానండి నేను, చూడండి. అలాగే కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి స్టవ్ పైన సిమ్లో పెట్టేసి. ఇది పిల్లలు చాలా ఈజీగా తినేస్తారండి. చపాతీలోకి, రైస్లోకి తెలియదులే కానీ చపాతీలోకి మాత్రం చాలా బాగుంటుంది. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఉంటుంది కదా, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి వదిలేసేయండి, మగ్గేస్తుంది. ఈజీగా చేసుకోవచ్చండి క్యారెట్ ఫ్రై అనేది. ఈ నేను వెల్లుల్లి మాత్రమే వేస్తానండి, అల్లం వేయను. దానికి ఉన్న టేస్ట్ అంతా పోతుంది క్యారెట్ ఫ్రైకి. ఓన్లీ వెల్లుల్లి పీ చిన్నగా మెత్తగా చేసుకొని వేస్తున్నాను చూడండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎలా ఉందో ట్రై చేయండి, ఓకేనా? నేను కొద్దిగా కారం వేసుకుంటున్నానండి, పిల్లలు తింటారు కదా. నేను లైట్గా కారం వేసుకుంటున్నాను, ఎవరు టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కారం వేసుకుంటారుగా. కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వదిలేయండి స్టవ్ మీద, స్టవ్ పైన. చూడండి మగ్గిపోయింది. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేసామంటే మగ్గి మగ్గేస్తుంది. ఎందుకంటే కారం తొందర ఉడుకుతుంది కదా.
చాలా బాగుంటుంది టేస్ట్ ఇది కూడా. కొంచెం ధనియాల పౌడర్ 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 వేసుకోండి లాస్ట్లో ఫినిషింగ్. ఇది బ్యాచిలర్స్కి ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇది టేస్ట్ అనేది. క్యారెట్ ఫ్రై అనేది చపాతీలోకి మాత్రం ఇంకా బాగుంటుంది. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి నా ఛానల్ చూసినందుకు. అయిపోయిందండి, ఒక టూ మినిట్స్ ఉండి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఉంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా క్యారెట్ ఫ్రై. తింటే కూడా బాగుంటుందండి ఇది. తినడానికి చాలా ఇష్టపడతారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. చపాతీలోకి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే నేను తీసుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసుకున్నా చూడండి, వేడి వేడిగా పొగలు వస్తుంది కదా, చాలా బాగుంటుంది ఇది. కలర్ఫుల్గా చాలా పిల్లలకి ఇష్టంగా తింటారు. ఎవరైనా తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇది. కారం తక్కువ వేసుకొని చూసుకోండి, ఓకేనా? ఎందుకంటే పిల్లలు తింటారుగా. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి.